సీనియర్స్ అంటే ఒక్కడికి లెక్కలేదేంట్రా? ఆ లోహిప్పులు వేసుకుని.
రేయ్, ర్యాగింగ్ బ్యాన్ చేశారు కదరా, అందుకే ఎవరికి భయం లేకుండా పోయింది.
ఈడెవడరా బుద్ధుడికి ముద్దులు మన వాళ్ళ ఉన్నాడు.
అవునరా, ఈడో పెద్ద ఐటెం గడ్లా ఉన్నాడు రా.
అరే ఇలాంటి వాళ్ళే బాగా చదివి బిల్ గేట్స్ అవుతారా.
అక్కడ సీనియర్స్ ఉన్నారే, ఎలా? నువ్వేం టెన్షన్ పడుకో, నేనున్నానుగా.
इसको तो मैं रैगिंग करके ही छोड़ूंगा, अगर चरलापल्ली जेल गए तो भी परवाह नहीं।
ఇప్పుడు చూడవే.
ర్యాగింగ్ చేయకుండానే పోయేటట్టున్నావు.
Idiots.
India is my country, all Indians are my brother.
అరే రే
Aravind gentleman.
ఛీ!
Kiran buildup ఎక్కువ, బిజినెస్ తక్కువ. వీడేంట్రా పెద్ద ఫ్యాక్షనిస్ట్ లా బిల్డప్ ఇస్తున్నాడేంటి?
ఒరేయ్, ఇలాంటి జోలికి వెళ్ళకూడదురా బాబు, అసలే మన టైం బాగోలేదు.
వీడేంట్రా అసలు ర్యాగింగ్ జోలికే వద్దురా బాబు మనం. ఏమిరా మేము మధ్య నాటకాలు ఎక్కువ చేస్తున్నామంట.
Sasi వీడో పెద్ద జఫా.
Good morning seniors.
Good morning.
ఏం సార్ ర్యాగింగ్ చేయడానికి జూనియర్స్ లెక్క డల్ అయిపోయినట్టున్నారు? నన్ను ర్యాగింగ్ చేయండి sir, please sir, please sir, please sir.
Ragging చేయమన్నట్టు లేదు, రేపు చేయమన్నట్టుంది.
సార్ మిమ్మల్ని మీ సీనియర్స్ చేసినట్టు, వాళ్ళని వాళ్ళ సీనియర్స్ చేసినట్టు నన్ను విచ్చలవిడిగా చేయండి సార్.
ఏం చేశారా? ఏం చేశారు వాళ్ళు?
Ragging sir.
ఓహో అదా.
అరే పెద్ద స్కెచ్ చేసుకొని వచ్చిండ్రా.
ఒరే ఈయన్ని ర్యాగింగ్ చేస్తే ఇటు పోలీసులు అప్పచెపెట్టున్నాడు రా. వద్దు
సార్. నో స్మోకింగ్ ఉంటే స్మోకింగ్ చేయట్లేదా? నో పార్కింగ్ ఉంటే పార్కింగ్ చేయట్లేదా? అలాగే నో ర్యాగింగ్ ఉన్నా నన్ను ర్యాగింగ్ చేయండి సార్.
నేను చెయ్యను రా నిన్ను.
ఎందుకు సార్?
మా ఇష్టం.
ఏమున్నా తెరకు చోడు దియా జారే.
వెళ్ళరా వీళ్ళెడితే మనం చేయడం ఏంట్రా, మనకు అనిపించాలి కానీ.
మమ్మీ. వావ్, నన్ను భరించబోయే కాలేజ్.
Hi bro.
ఈడాడు junior?
Yeah.
Hi bro.
Cool cool. సరే కానీ ఏంటి సీనియర్స్ ని దండం పెడుతున్నారు? ర్యాగింగ్ చేస్తున్నావా?
నేను అలా చేయట్లా, వాళ్ళనే నన్ను చేయమంటున్నా, అయినా చేయట్లా.
ర్యాగింగ్ బ్యాన్ చేశారు కదండి.
చా మా తెలదు మరి.
అంతేనా? నీ మీద బెటరే. నా ర్యాంకు 1,40,000.
జూనియర్సా?
అవును సార్.
ఇంత క్యూట్గున్నారే ఫ్లవర్స్.
జూనియర్స్ ని ర్యాగింగ్ చేయొచ్చా?
జూనియరా?
ఇంత మాయకుడు ఏంట్రా? అయినా ఎంసెట్ ర్యాంక్ ఎంత నీది?
9. మరి మీది?
90.
మంచి ర్యాంకే.
మొత్తం కంప్లీట్ చేయనీరా 90,000.
మరి ఈ కాలేజ్లో సీట్ ఎలా వచ్చింది?
నాకు ర్యాంక్ ఎక్కువ, మా నాన్నకు పైసలు ఎక్కువ, ఈ కాలేజీలో కలరింగ్ ఎక్కువ. కట్ చేస్తే మనం ఇక్కడ. అయినా మీరేంట్రా ఈ కాలేజీలా?
మేము నీలాగే వచ్చాం రా.
మంచి బ్యాచ్ రా. చాలా మార్చాలరా. పదా. రే కాలేజీకి వచ్చాక మమ్మీ డాడీనే కదరా, అప్పుడప్పుడు అమ్మాయిలు కూడా సాటిస్ఫై చేయాలరా. అంటే మన కళ్ళని అది.
అరే కలరింగ్ రా.
అరే శంకరాభరణం.
అవతల షకీరా వెయిటింగ్ రా.
Mister Sasi with 90%.
నేనా? నేనే, it's me, నేనే.
Aravind, you have failed in 2 subjects. Kiran, what is this? You failed in all subjects.
Excuse me Sasi.
పిలిచింది నన్ను రా, పొట్టి ఫ్లవర్స్. ఎస్,
మీరు టాపర్ కదా, సబ్జెక్ట్స్ లో ఏమైనా డౌట్స్ వస్తే క్లియర్ చేస్తారా?
మీ డౌట్స్ ఎవరు క్లియర్ చేస్తారా?
Any time sure. చెప్పరా బాబు.
కాలేజీకి వెళ్ళే అమ్మాయిలంతా సినిమా థియేటర్లోను, ఫెయిల్ అయిన అమ్మాయిలంతా ఇంట్లో టీవీ సీరియల్ చూస్తూ కూర్చుంటారు. అదే పార్టీ కల్చరల్ అమ్మాయిలు అనుకో, ఉదయం వేళ బ్యూటీ పార్లర్లోని, నైట్ పబ్బుల్లోని ఉంటారు.
రే మొగల్ రేకులు, నువ్వు ఆపు.
చచ్చా, అమ్మాయి ఆ టైప్ కాదురా. ఎలా ఉంటుందో తెలుసా? అమ్మాయి అంటే అలా ఉండాలి అన్నట్టుంటుంది.
అలాంటి అమ్మాయిలు అయితే గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారా?
అమ్మా అబ్బా చాలు.
ఏమైందిరా?
ఇక చాలు, ఇంకెన్ని గుళ్ళు తిప్పిస్తా బే? అమ్మాయి కనబడుతుందో లేదో ఆ తర్వాత సంగతి. ఇంకా గుడి తిరిగే ఉంటా, దేవుడు కనపడతాడు.
రా, 99 మెట్లు అంతే. కమాన్.
అయితే ఎత్తుకుని తీసుకెళ్ళు.
ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి అయ్యా.
ఇది పెద్ద ఫ్లవర్, ఇది తీసుకో.
బాబు ధర్మం చేయండి బాబు. బాబు కళ్ళు లేవయ్యా.
ధర్మం చేయమని డబ్బులు కాదురా, నీ కళ్ళు ఇచ్చే.
అయ్యా
100 రూపాయలు దొబ్బేద్దామనే. ఎక్కడ్రా?
అమ్మాయ పైకి వచ్చేసాం రా.
రే అమ్మాయరా.
ఏరా ఆ స్లీవ్లెసా?
కాదురా, ఆ గ్రీన్ డ్రెస్.
బాబోయ్ నారే, నీ సెలక్షన్ సూపర్ రా. ఏరా రివెంజా?
ఓ వందించి తీసుకెళ్ళు.
అబ్బో, మా వాడి కోసం ఎన్ని మాటలైనా పడాలి. చూడరా. ఏ ఇదిగా, అమ్మాయిని వెతకాల్సిన అవసరం లేదు. మిస్టర్ ఎల్ వడా ఆని పట్టుకుంటే అమ్మాయి గురించి తెలుస్తుంది. Come on. Hi.
Yes, tell me.
Want to meet Mr. L Vada?
He's not Mr. Vada. He's Mr. Wuda. Wuda.
Yeah, we want to meet him.
He's busy inside. Please wait for some time.
Oh, sure, yeah.
ఎరా వర్కౌట్ అవుద్దంటావా?
1% chance ఉందిరా. నీకు సులుంటే పని అయిపోయినట్లే.
అవును, కారు నీదే, ఫ్లాటు నీదే, ఈ ఉద్యోగం కూడా నీ మూలాన మీ నాన్న దయ వల్ల వచ్చింది. నేను కాదన్నా జాను?
మీకు ఏ సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వకుండా నేను మిమ్మల్ని రాచి రంపాన్ని పెడుతున్నానా? అయినా నేను అందంగా లేనా చెప్పండి?
అబ్బో, వామ్మో, ఇంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగింది ఇది? అబ్బే, నేను అట్లా ఎప్పుడన్నా జాను, అటువంటిదేం లేదు జాను.
మీరు అలా అన్నట్లు నా దగ్గర సాక్ష్యం ఉంది.
కొంపతీసి నిద్రలో ఏమైనా కలవరిచ్చారా ఏంది నేను? ఇదిగో, నా మీద ఇలాంటి అభాండాలు వేశావంటే వచ్చే జన్మలో నాలాంటి మగవాడు అయిపోతావు నువ్వు కూడా. నా ఏకపత్ని వ్రతుడి శాపం తప్పకుండా తగిలి తీరుతుంది నీకు.
మీ డ్రామా యాక్టింగ్లో ఆపండి. మీరు జాబ్ కోసం వచ్చిన అమ్మాయిలతో తిరగటం మా ఫ్రెండ్ కొడుకు చూశాడు.
ఏం చూశాడు? ఎక్కడ చూశాడు? ఏది నా ఎదురుకుండా వచ్చి చెప్పమనండి.
రా.
వాడు మీ ఎదురుగుండానే ఉన్నాడు. వాడితో మాట్లాడి నాకు ఫోన్ చేసి చెప్పండి.
ఆ రమణ నాకు ఏమైనా భయమైంది. ఆ రమణ ఇదిగో పెట్టేసింది. రావయ్యా, రా రా. ఏమయ్యా, ఏం చూశాను నువ్వు? ఎక్కడ చూశాను నువ్వు? ఎప్పుడు చూశాను నువ్వు?
రేయ్, ఇదేదో వర్కౌట్ ఎలా ఉంది.
గ్రీన్ పార్క్ దగ్గర సార్.
గ్రీన్ పార్క్ దగ్గర. కొంపతీసి నిజంగా చూశాడేంటి వీడు? చూస్తే చూసిన అమ్మాయి ఫోటో ఇందులో చూపించు, ఇందులో చూపించు నువ్వు. ఎందుకే ఆ పంట వస్తాను అనవసరంగా? ఏమయ్యా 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 ఏమాయనా చెప్పు, ఏమాయనా?
కాదు సార్, కాదు సార్, అబ్బే కాదు కాదు.
చిచి కాదు సార్,
చిచ్చియా చిచ్చియా, ఈ మాటే ఒక్కసారి మా ఆవిడతో చెప్పు. చిచ్చి అన్నావు కదా, ఆ మాట చెప్పు చెప్పు.
మీ ఫైల్.
నేనేం చూడలేదండి.
మా ఆయనకోసారి పోనీ బాబు.
Thank you sir.
Thanks, నేనే మీకు చెప్పాలి తెలుసా?
Thank you sir.
ఇదిగో ఆ జాను, ఆడే మీ ఫ్రెండ్ కొడుకు.
ఎవడాడు? ఫ్రెండు లేదు కొడుకు లేడు. మీ మీద అనుమానం వచ్చి చీకట్లో మీ మీద ఒక బాణం వేశాను.
చీకట్లో బాణం వేసావా? ఈ విద్య కూడా వచ్చా నీకు?
ఇంటికి రా చెప్తాను రాత్రికి.
చీటింగు అంత తొండి. ఇదిగో పెట్టేసింది ఫోన్.
మామా నీకు చూడుందిరా, ఇదిగో మొత్తం మా అమ్మాయి బయోడేటా. చాలా రోజులు చూస్తున్నాను, చూసి చూడండి వెళ్ళిపోతున్నావు, అవాయిడ్ చేస్తున్నావా? బిల్డప్పా?
నీ బిహేవియర్ నచ్చక.
What's wrong with you? డొంక తిరగొద్దు, సూటిగా మాట్లాడు.
Just leave it, enough.
అసలేంటి నీ problem?
I love you I love you అంటూ అమ్మాయిల చుట్టూ తిరిగే వాళ్ళతో ఏం మాట్లాడమంటావు?
హలో కూల్, తను నాలో కాదు, నారాయణ గాడి లవ్. వాడు బాధపడుతుంటే చూడలేక తనకి హెల్ప్ చేశాను అంతే. You know Kavya, అందరి గుండె లబ్డబ్ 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 అని కొట్టుకుంటే నా గుండె కావ్య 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 అని కొట్టుకుంటుంటే నువ్వేంటో నన్ను అనుమానిస్తావు.
టచ్ చేసావ్రా.
నేనా? ఎప్పుడు టచ్ అయినిచ్చా?
ఏంటి?
ఏం లేదు. దీని లోపల దోసి బాధను బయటికి పంపి అంతా మర్చిపోరా. నా మాట విను, తాగు.
ఏ వద్దురా, వద్దు.
నా మాట విను, తాగు. కమాన్ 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 నా రాజా, కమాన్ కమాన్. మొత్తం లోపల పోనే, లోపల పోతే మొత్తం బాధ బయటికి వచ్చేస్తుంది. బాధ బయటికి వచ్చేస్తే ఆ దీపిక తిట్టింది మొత్తం పోతే. అది నా రాజా, లేప ఫుల్ పాట లేప. అదే కమాన్
ఎరా తాగితే అన్నీ మర్చిపోవచ్చన్నావు, ఇంకా గుర్తుకొస్తున్నాయి
కదా. రాయ్, ఇప్పుడు వీడేరా దీపిక, నీకు ఇష్టం వచ్చినట్టు తిట్టు, వీలైతే కొట్టు, నేను చూసుకుంటా. Go ahead.
లేయ్యే.
రే ఫీల్ అవకరా, లేరా, కోఆపరేట్ చేయరా, లే లే
లే లేయే
కోఆపరేట్ చేయరా.
లే
ఏ లేని.
లేస్తున్నా లేస్తున్నా.
లేరా, లే లే.
అసలు తిట్టడానికి నువ్వు ఎవరువే? ప్రేమించేది నేను, ప్రేమించబడేది కీర్తి.
అవును,
మధ్యలో మధ్యలో నువ్వెవరితివే?
అయిపోయాడ్రా వీడికి.
స్టడీ వద్దు, అలానే నించో, అలానే నించో.
అసలు నిన్ను కాదురా, సలహా ఇచ్చినోడిని అనాలి.
సారీ.
అంటే నేను మోడర్న్గా మారాలా? అసలు నన్ను తిట్టడానికి నువ్వెవరితివే?
రై సరదాగా దాగి మర్చిపోదాం అనుకుంటే మళ్ళీ గుర్తు తెచ్చుకున్నావేంట్రా? ఫర్గెట్ it రా, కూల్.
ఏ అది కాదురా.
రేయ్, మా దగ్గర గొడవ చేయడం కాదురా, నీ లవ్వు ఆమెకు చెప్పు. నాకు తెలిసింది ఆల్రెడీ తనకి ఎవరో ఉండి ఉంటారా.
రేయ్, ఇంకోసారి మాట్లాడేవో చంపేస్తాను.
రేయ్ ఆడికి ఎక్కువ డ్రాప్ చేయరా పో,
కీర్తి నాది, కీర్తి నాదిరా.
నీదేరా కీర్తి, నువ్వు వెళ్ళి డ్రాప్ చేయరా.
తొందరగా వెళ్ళిపే. రేయ్ నువ్వేంట్రా హాస్టల్లో అది పొద్దు పొద్దున ఈ బ్యాగ్తో?
అదేరా, ఎగ్జామ్స్ అయ్యేంతవరకు ఇక్కడే ఉందాం అనుకుంటున్నాను.
రేయ్ ఎంత మాట అన్నావురా, నోట్లో మిల్క్ పోసావు కదరా.
రారా బాబు, మంచి పని చేసావు. నేను చూసైనా మాకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ పుడుతుంది.
కూర్చో. రైట్, ఈ హాస్టల్ మొత్తం నీదిరా, హ్యాపీగా చదువుకో.
ఒరేయ్ కొంచెం ఎక్స్ట్రా అయిందిరా.
ఏంట్రా ఎక్స్ట్రాలు, ఏంట్రా ఎక్స్ట్రాలు? అరే మార్చి పోతే సెప్టెంబరు, రెగ్యులర్ పోతే సప్లిమెంటరీ అంటూ మగ్గుతున్నటువంటి మీ జీవితాల్లో వెలుగు నింపడానికి ఆ దేవతల సాక్షిగా ఆశాజ్యోతిలాగా వచ్చిన అన్నరా నారిగాడు.
మా జీవితంలో కాదురా, నీ జీవితంలో.
నాకు తెలుసు బే, కంట్రీ ఫ్లవర్ ఆడొచ్చింది మన కోసం రా, చదువుకొని అంట్రా. రై నీకు ఏ బెడ్ కావాలంటే ఆ బెడ్ సెలెక్ట్ చేసుకోరా, హ్యాపీగా చదువుకోరా. నువ్వు నా ఫ్రెండువిరా, నా ఫ్రెండువి.
రే చెర్రీ, నాకు నీది ఒక మంచి డ్రెస్ కావాలరా.
ఏంట్రా ఇదంతా అమ్మాయి కోసమేనా? ఎప్పుడు హెల్ప్ తీసుకొని నువ్వు?
అమ్మాయిలు అట్రాక్ట్ అవ్వాలంటే మంచి డ్రెస్ ఉండాలంట్రా, అందుకే.
అద్దిరా, ఇప్పుడు లైన్లోకి వచ్చావు.
ఇక నా ర్యాంక్.
అరే నారి, ఈ విషయంలో చెర్రీ అన్ని గురువుని చేసుకో. నీ హెయిర్ స్టైలు, నీ డ్రెస్సింగ్ స్టైలు, నీ లైఫ్ స్టైలు మొత్తం మార్చేస్తాడు. ఏమంటారా చెర్రీ?
రే మబ్బులో ఉన్న నిన్ను మైకేల్ జాక్సన్ లాగా నేను మారుస్తాను రా. I will handle the matter.
Excuse me,
ఏంటి
నా పేరు నారాయణ అండి. భారత్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈ మధ్య క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ కూడా వచ్చింది.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నా?
యాక్చువల్గా నేను మిమ్మల్ని కొన్ని రోజుల నుంచి ఫాలో అవుతున్నానండి. ఎందుకో చూడంగానే నచ్చేశారు. ముందు అట్రాక్షన్ అనుకున్నాను, రోజు చూడాలనిపిస్తే ఎఫెక్షన్ అనుకున్నాను. కానీ ఈ మధ్య అది లవ్ అని కన్ఫర్మ్ చేసుకున్నాను. అందుకే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను.
నువ్వు అనుకునేవేవీ జరగవు.
అదేంటండి?
నాకు మ్యారేజ్ అయింది. ఇక నుండి నీ టైమే కాదు, నా టైం కూడా వేస్ట్ చేయకు. చదువుకున్నాడు కదా, అర్థం చేసుకుంటావనే చెప్తున్నాను.
నువ్వు ప్రేమించింది పెళ్ళేనమ్మాయినారా? అంటే ఏంట్రా ఇప్పుడు అమ్మాయి మొగుడు సెట్ చేసి అమ్మాయి నీకు సెట్ చేసి ఎలా కనపడుతున్నాను రా?
అన్నా అది
నీ సొల్లు లవ్ స్టోరీ నేనేదో నీకు హెల్ప్ చేద్దామని ఇన్ని బీర్లు తాగితే తాగింది దిగిపోయింది.
అన్న నేను చెప్పేది వినన్నా.
ఏంటి?
ఆ అమ్మాయి నాకు అబద్ధం చెప్పిందన్నా.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నానండి.
ఏమిటి ఈ సంబంధం కూడా వద్దన్నమాట? అబ్బాయి లక్షణంగా లక్షలు సంపాదిస్తున్నాడు, ఇది కూడా వద్దన్నమాట. సరేనే ఇష్టం. ఏమిటో ఈ కాలం పిల్లలు.
అయినా ఆ అమ్మాయికి ఆడబ్బా ఆడేవుడు బే, మనోడు కరెక్ట్ రా. కానీ నువ్వేమైనా రా, ఆ అమ్మాయి అన్న మాటలకి నువ్వే కాదు మేం కూడా హట్ అయ్యాంరా.
పాపం ఆ బాధ తట్టుకోలేకాడు పెగ్గు మీద పెగ్గేసేస్తున్నాడు.
రే నారే, you don't worry రా. నీలాంటి జీనియస్ని మిస్ చేసుకున్నందుకు ఆ అమ్మాయి బాధపడాలి కానీ నువ్వెందుకు బాధపడుతున్నావు మామా? నువ్వు డైమండ్ రా.
అంతేరా, అమ్మాయిలు అంతేరా, స్టేటసే చూస్తారు.
ఒక్క మాట చెప్పరా, చమనన్నకి ఫోన్ చేసి తెల్లారేసరికల్లా అమ్మాయిని ఎత్తుకొచ్చి ఆర్య సమాజంలో నేను పెళ్లి చేస్తా.
ఈడావిడరా ఫీల్ గుడ్ లోని ఫ్యాషన్ తీసుకొస్తానంటున్నాడు. ఎలా?
రై నారే, అయినా ఇప్పుడు ఆ అమ్మాయిని మర్చిపోరా, ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయరా, నీ కెరియర్ ఇంపార్టెంట్ రా, నీ కెరీర్ ఇంపార్టెంట్.
నీదా అర్ధా?
ఏయ్, ఈ ఎగ్జామ్స్ బాగా రాసి మంచి జాబ్ వచ్చి జీవితంలో పైకి వెళ్తే
పైకి వెళ్తే
హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళ నేనే ఫస్ట్ రా.
బాటిల్
ఆగండి బే, నువ్వు తాగరా, మంచిగా తాగరా.
మొత్తం తాగేసేలా ఉన్నాడు రా.
నువ్వు తాగి ఆమ్లెట్ మాత్రం అన్నమేనేరా.
రే చమనన్నకు ఫోన్ చేయాలన్నారా?
ఎందుకు బే ఆడచి కడుగుతాడు ఇప్పుడు, నువ్వు ముయ్బే.
రేయ్, ఆ అమ్మాయి నాకు దక్కదు అన్నాడు ఎవడు నా ఫ్రెండ్ కాదురా.
అరే ఏంట్రా అలా అంటావు?
నా బతికింతేరా, నా
కూల్ రా మామ.
రాయ్, చూసారుగా మనోడ విషయంలో మనమే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలరా.
బతికింతే.
ఏం చేద్దాంరా?
ఆ రాహుల్ గారిని
రే
చంపేయను రా.
<laughs> వైలెన్స్ వద్దు నాన్న. ఆ రాహుల్ గారిని సైడ్ ట్రాక్ చేసి మనోడిని మెయిన్ ట్రాక్ చేయాలరా.
రే మనుషుల్ని దిమ్మంటావారా?
అబ్బే మనుషులు వద్దురా, మనమే మార్నింగ్ మ్యాటర్ సెటిల్ చేద్దాం.
అవునరా, సెటిల్ చేయవలసిందే.
చేయాల్సిందేరా.
రే ఉదయ్, ఎవరు కనిపించట్లేదేంట్రా?
రాత్రంతా నీ బాధ చూడలేక మనాళ్ళు ఆ రాహుల్ గడికి స్పాట్ పెట్టడానికి పోయారు.
Hey guys, where you? Come fast, it's already late yeah. Okay, I'm in the parking. Come fast, okay?
Hello, excuse me.
What for?
రాయ్, అమ్మాయిని మర్చిపో.
ఏ అమ్మాయి?
ఎంతమంది ఉన్నారా?
రేయ్, మా వాడు లైఫ్లో ఒకసారి కమిట్ అయ్యాడు. ఆడు లవ్ బ్రేక్ అవుతే మేము హర్ట్ అవుతాం.
What nonsense are talking guys?
కీర్తి కోసం కదా వెయిట్ చేస్తున్నాం.
యా, Of course.
ఆ అమ్మాయిని కలుస్తావుగా?
కలవకూడదని చెప్తున్నాను కదరా.
రాయ్, వీడు మాటలతో వినే రకం కాదురా, నాలుగు తగిలిస్తే అప్పుడు వింటాడు.
ఏంట్రా నువ్వు తగిలించేది?
నిజం కొట్టేశాడు. నన్నే కొడతావా? రాయ్, నువ్వు అంబులెన్స్ ఫోన్ చేయి, నువ్వు హాస్పిటల్లో బెడ్ అరేంజ్ చేయి. నా కొడుకుని కొడితే బాడీలో పార్ట్లని పగిలిపోవాలి. కీర్తి
Leave it, man. Oh, hey, hey, oh, ah, what the hell you think? Huh? నిజం చెప్పని కొడతారండి. You fools, you fools.
కొట్టడానికి రీజన్ కావాలరా నీకు?
Hey, leave it.
ఇప్పుడు కీర్తి కావాలా చెప్పు, ఇప్పుడు చెప్పరా, కీర్తి కావాలా నీకు?
వదలు, నా కాదు వదలరా. Right, leave it like.
కీర్తి కావాలా నీకు?
పడుకున్నాడు.
నేను కొరికింది ఎక్కడో, నువ్వు కొట్టింది ఎక్కడరా?
What are you doing, guys? Leave it.
రా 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 Sasi, జై.
Guys, leave it. What are you doing? Oh, what the hell, yeah?
కీర్తి కావాలా నీకు? ఇంకొకసారి కీర్తి కీర్తి అన్నా ఉంటున్నావు అయిపోతావు.
Leave it.
బస్ స్టాపుల్లో అమ్మాయిలు ఏడిపించటం, చైన్ స్నాచింగ్లు చేయటం బాగా అలవాటైపోయిందిరా మీకు. ప్రాణాలు తీస్తాను రే, చంపేస్తా. పిచ్చ పిచ్చ వేషాలు వేశారంటే తాట తీస్తారా రే.
హలో అన్నా, చమనన్నా, నేను కిరణ్ని. ఏం లేదన్నా, మా పిల్లలది చిన్న గొడవ అయింది.
Eve teasing case sir.
Ashok Nagar పిఎస్లో ఉన్నా అన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా.
ఏమా చమన్ తమ్ముడువా నువ్వు?
అవునండి.
ఆహా, మరి ఆ విషయం ముందేందుకు చెప్పలేదమ్మా? కానిస్టేబుల్ ఈ సెల్ తీసి బయటపడే, వీడిని తీసుకెళ్ళి సెల్ లోపల వేయి.
సార్, అలాగే సార్. పదరా.
చూస్తావేరా పో.
థర్డ్ ఈసీసీ చాలా బాగా బ్యాటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు బౌలింగ్ అయిపోతున్నాడు.
హే Sasi, ఏంటి ఈ మధ్య డల్గా ఉంటున్నావు?
నారాయణ గారు లవ్లో పడి ఎగ్జామ్స్ నెగ్లెక్ట్ చేస్తున్నాడు.
అయితే ఫస్ట్ ర్యాంక్ నీకే.
ఏంటి ఫస్ట్? ఆడు చదవకపోతే నాకు ర్యాంక్ రాదు.
వాట్?
ఆడు చదవకపోవడం వల్ల వచ్చే ర్యాంక్ నాకు వద్దు. అయినా నా ఫ్రెండ్కి రావాల్సిన ర్యాంక్ నాకు వద్దనే ఈ బాధ.
Sasi, you so sweet. ఒక్క ఫ్రెండ్ గురించి ఇంతగా ఆలోచించేవాడిని నిన్నే చూస్తున్నా.
రెండా తొక్క, ఆడు రాకపోతే నేను ఎట్ట పాస్ అవుతా? కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై.
చూడరా, ఎగ్జామ్స్ పెట్టుకుని మందు తాగుతున్నాడు.
అయినా ఎవరికైనా రాసి పెట్టి ఉండాలిరా.
రాసిపెట్టి కాదురా, చూసి రాయడానికి నారాయణ ఉండాలి.
ఎవరు నారాయణ? ఎవరు Narayana? You know this is Sasi. Speed 1 terahertz, memory 1 terabyte, single night, full scanning, topper.
ఇంకా మూసుకొని చదువుకుంట్రా.
మేము ప్రిపేర్ అవుతాం కానీ నేను పీకల దాకా తాగరా.
ఎంత తాగామా ఎలా చదివామా అనేది కాదురా, అల్టిమేట్ గా ర్యాంక్ ఎవరికి వచ్చింది అనేది ఇంపార్టెంట్. యో సెల్లలు బగాస్.
రే కిరణ్, నారాయణ గారు ఎగ్జామ్ రాయట్లేదంట్రా.
ఎరా నిజమా? చెప్పండి రా బాబు.
ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేసింది? హలో.
హాయ్ Sasi, ఎక్కడున్నావు?
నేనా లైబ్రరీలో.
ఓకే, మా డాడీ నీతో మాట్లాడాలన్నారు.
యా
ఏమో తెలీదు, ఇంటికొచ్చాయి.
ఓకే. బైక్ బాగుంది, ఇప్పుడు లిఫ్ట్ అయ్యేదని అడగాల. దొరుకుతాడులే. Hi.
Hello, come. He's my father.
ఎవడా? దీని బాబా?
Daddy, he's my friend. Come come.
Hello, నాకు తెలుసమ్మా, పేరు Sasi, second most intelligent guy of the college. Routine job చేయకుండా Sasi సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అనే కంపెనీ పెట్టి నీలాంటి ఎంతో మందికి జాబ్స్ ఇప్పించాలనుకుంటున్నాడు. ఫ్రెండ్షిప్కి ప్రాణం ఇచ్చే వ్యక్తి. I really appreciate you Sasi, all the best.
Thank you uncle. ఈ నన్ను గుర్తుపట్టినట్లేదు.
కాఫీ తీసుకో బాబు.
కాఫీ తీసుకో, కాఫీ తీసుకో బాబు. <laughs> దా కూర్చో.
అంకుల్, ఆంటీ
అదంతే బాబు, అదో రకం పిచ్చిది. కర్రీలో కారం ఎక్కువైనా, సీరియల్లో సెంటిమెంట్ ఎక్కువైనా, ఎవరినైనా ఎక్కువగా పొగిడినా అట్టాగే కంటిన్యూ పెట్టుకుంటుంది. నువ్వు కాఫీ తీసుకో బాబు. ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
అంటే ఎగ్జామ్ బారాసి దాని తర్వాత మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని పూల్లో పెట్టుకుని బంగారంలా బాగా చూసుకోవాలనుకుంటున్నాను అంకుల్.
ఓ, అంటే ఇప్పుడు మేము నీకు పూలు సప్లై చేయాలన్నమాట.
అంటే అది కాదు అంకుల్. సరే అంకుల్, నేను వస్తాను. Bless me uncle.
All the best Sasi. అబ్బో వీడు మామూలుడు కాదు.
Bye aunty. Family మొత్తం తేడానే, ముందు ముందు ఎలా డీల్ చేయాలి. Bye uncle.
Bye.